శీర్షిక నా కలలు నావి. రచన నందిని సిధారెడ్డి. పఠనం రవీంద్రసూరి నామాల. ఒక కలగన్నాను, ఇది ఆకాశ పుష్పవాటి. ఎన్ని నిచ్చెనలేసినా నేలకు దిగలేదు. నిచ్చెన విరిగినప్పుడల్లా గుండె పలిగే దుఃఖం. పక్షి నేలరాలినప్పుడల్లా ప్రాణం విలవిల. వర్తమానం తెచ్చే తూనీగలు రెక్కలు విరిగి ఎగురలేవు. కలలు సంచరించిన నయనసీమలో కన్నీళ్లు, కలను కప్పెట్టిన కన్నీళ్లు. సగం జీవితం నిద్ర లేదు. ఏ కవికైనా సగం నిద్రే. మరో కల కళ్ళలోకి చొరబడుతున్నది. ఇది దృగంచల ఫలవాటి. వాక్పర్యంతం స్వప్నం తలపుతో నేలవాలింది. తీయగా పుల్లగా జిహ్వాగ్రాన ఊరిల్లు. తోటమాలి పాడే పాట స్వరం నుంచో నాభి నుంచో సంశయం. తరలి వచ్చిన నది కడుపు నింపుతుందని కల. రాత్రి పగలు తప్పని కల. ఎటూ తప్పని కాలం. పుష్పవాటి ఫలవాటి సమస్త జీవన శోభావాటి. కలల నడుమ పోటీ ఏమిటి? కలల నడుమ పోటీ ఏమిటి? వచ్చే కలలన్నీ నావే. ఫత్వాలు వర్తించవు. కలలకు పేటెంట్ రైట్స్ లేవు. రచన నందిని సిధారెడ్డి.
ఇలాంటి మంచి కవిత్వం అందించడానికే అక్షరక్షేత్రం వచ్చింది. Please do subscribe R S AksharaKshetram. మన కవిత్వం మన ఛానల్.